చాక్లెట్ కుకీస్ ఇష్టపడని వాళ్ళు ఎవరైనా ఉంటారా? అండ్ that హెల్తీగా తీసుకుంటే ఎంత బాగుంటుంది కదా! అందుకే నేనైతే ఇలా రాగి కుకీస్ చేశాను. ఆల్రెడీ ఒకసారి షార్ట్లో చూపించాను కదా, ఇంక ఇది లాంగ్ వీడియో అనమాట. ప్రాసెస్ అంతా ఈ వీడియోలోనే చెప్పేశాను. అండ్ చూడండి ఎంత బాగున్నాయో, చూస్తేనే టెంప్టింగ్గా ఉన్నాయి కదా. సో ప్రాసెస్ కూడా అయితే చాలా చాలా ఈజీ. దానికోసం ఇంగ్రీడియంట్స్ కూడా చాలా తక్కువ. నేనైతే ఒక కప్పు జాగరీ పౌడర్ తీసుకున్నాను. అండ్ అలాగే మన ఇష్టం, నెయ్యి ఎంతైనా వేసుకోవచ్చు. అయితే నేను ఇక్కడ ఒక మిస్టేక్ ఏం చేశానంటే, యాక్చువల్గా ఒక చిన్న గ్లాసు లేదంటే మనం తీసుకున్నంత నెయ్యి అయితే వాడుకోవచ్చు. నేను ఇక్కడ ఏం చేశానంటే జాగరీ పౌడర్ చేయాల్సింది, నేను అది మెల్ట్ అవుతుందిలే అన్న ఉద్దేశంతో అలాగే ఉంచేసాను. బట్ అది అసలు మెల్ట్ అవ్వలేదు. నాకు తర్వాత దాన్ని కరిగించి చేసుకోవాల్సి వచ్చింది. ఇంక ఇది వచ్చేసి వన్ కప్ గోధుమ పిండి మంచిగా జల్లించేసి వేసుకున్నాను. ఏ కప్ అయితే జాగరీ పౌడర్ తీసుకున్నానో అదే కప్పు మెజర్మెంట్స్ అన్నీ. ఒక కప్పు గోధుమ పిండి, అలాగే ఇది వచ్చేసి వన్ కప్ రాగి పిండి. సో రెండు ఇలా మంచిగా జల్లించేసి వేసుకున్నాను. తర్వాత ఇంకా మనం కుకీస్ అంటే కొంచెం మనకి బేకింగ్ పౌడర్ కూడా అవసరం అవుతుంది కదా, అలా కొంచెం బేకింగ్ పౌడర్ అయితే వేసుకున్నాను అనమాట. ఇంకా దాంతోపాటు యాక్చువల్గా కొంచెం సాల్ట్ యాడ్ చేయొచ్చు అని చెప్పారు, బట్ నేనైతే యాడ్ చేయలేదు. అండ్ that మీకు ఇక్కడ ఇష్టమైతే కోకో పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. జస్ట్ ఎసెన్స్ కోసం అని చెప్పి ఇలా వెనీలా ఎసెన్స్ అయితే యాడ్ చేశాను. ఇంకా ఏదైనా ఎసెన్స్ యాడ్ చేసుకోవచ్చు. ఇన్ కేస్ వెనీలా ఎసెన్స్ లేకపోయినా ఇలాచీ యాడ్ చేసుకోవచ్చు కొంచెం దంచేసి. ఇంకా మంచిగా పాలు పోసుకుంటూ కొంచెం కొంచెం పోసుకోవాలన్నమాట. అంటే మరీ చపాతీ ముద్దలాగా కాదు, అలా అని ఏమంటారు మరీ గట్టిగా కాదు, కొంచెం ఇలా అటు ఇటుగా ఉండాలన్నమాట. ఇంకా అప్పటికి నేను ఓటీజీ అయితే ప్రీ హీట్ చేసి పెట్టేశాను ఒక ten minutes one fifty degrees దగ్గర. ఇంక ఇలా మంచిగా యాక్చువల్గా దానిలోనే మనం ఏమంటారు చాకో చిప్స్ వేసుకొని చేసుకోవచ్చు ఇలా కుకీస్ లాగా. బట్ నేనేం చేశానంటే తర్వాత పైన యాడ్ చేద్దాము, అన్నీ కూడా ఎందుకులే అని చెప్పి ఇంక ఇలా రౌండ్ షేప్, మన ఇష్టం షేప్ అయినా కూడా ఏదైనా, ఇంక ఇలా కుకీస్ లాగా చేసుకున్నాము. ఇంకా దానిపైన చాకో చిప్స్ యాడ్ చేశాను. లాస్ట్లో అయితే కొంచెం పిండిలోనే యాడ్ చేసేసి పెట్టేశాను అనమాట కొంచెం. ఇంకా మళ్ళీ సెకండ్ టైం పెట్టేటప్పుడు ఇంకా ప్రీహీట్ చేసుకున్నాం కదా ఓటీజీ అయితే, ఇంకా దానిలో బేక్ చేసుకోవడమే. నేను ఆల్మోస్ట్ ఇది ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుంది, ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్. యాక్చువల్గా ఫస్ట్ ఒక టెన్ మినిట్సే పెట్టాను, అయిపోతుందేమో ప్రాసెస్ అని చెప్పేసి. వన్ సెవెంటీ డిగ్రీస్ దగ్గర పెట్టుకోవాలి. నాకు ten minutes twenty to fifteen minutes అంటే మనం తీసుకున్న క్వాంటిటీని బట్టి కూడా ఉంటుంది కదా. సో అందుకని నాకు ఒక ట్వంటీ ఫైవ్ మినిట్స్ అయితే టైం పట్టింది.
చేసుకునే షేప్ అని బట్టి కానీ ఏదైనా సరే. ఇంకా అలా ఒక ట్వంటీ మినిట్స్ తర్వాత మన కుకీస్ అయితే మంచిగా బేక్ అయిపోయినాయి. చూసారా ఎంత చక్కగా ఉన్నాయో. నాకైతే అసలు ఇప్పుడు చెప్తున్నా కూడా ఆల్రెడీ ఇంట్లో అయిపోయినాయి, మళ్ళీ చేసుకోవాలి, ఎప్పుడెప్పుడు చేద్దామా అని ఉంది. సో టైం చూసుకొని మళ్ళీ చేసుకోవాలి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, పిల్లలకైతే చాలా బాగా నచ్చుతాయి. ఇంకా మా పిల్లలు బిస్కెట్స్ అడిగినప్పుడల్లా ఇవే ఇచ్చేదాన్ని, చక్కగా తినేవాళ్ళు. ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ట్రై చేసేయండి. అంతే వీడియో.